ప్రధానంగా ఇవాళ భారతదేశంలో కగారు యుద్ధం పేరుతో అనాథలైన ఆదివాసీ ప్రజల, పేదల ప్రాణాలు తీస్తున్న కేంద్ర గవర్నమెంటు, నరేంద్ర మోడీ, అమిత్ షా, యుద్ధం ఆపండి, శాంతి చర్చలకు సిద్ధం కండి. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అభయ్, రూపేష్ వాళ్ళ ప్రకటన స్పష్టంగా ఉంది. శాంతి కోసం, ప్రజల కోసం గన్ డౌన్ చేసినటువంటి మావోయిస్టులు, కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీ ఒక ప్రకటనను తుంగలో దొక్కి యుద్ధ ప్రతిపాదికంగా కర్రెగుట్టపై దాదాపుగా వేలాది పోలీసు సైన్యాన్ని దించి ఆదివాసీ మాన ప్రాణాలను ధ్వంసం చేస్తున్నటువంటి భారత సైన్యం. ప్రధానంగా ఓ పోలీసు అన్నలారా, పోలీసు తమ్ముళ్ళారా, మీకు కూడా కుటుంబాలు ఉన్నారు. మీ తల్లులు, మీ తండ్రులు, మీ భార్యలు, మీ పిల్లలు అనాథలయ్యే పరిస్థితి ఉంది. కర్రెగుట్టపై మావోయిస్టులు ఉన్నారనే నెపంతో మీరు ఒక యుద్ధ ప్రాతిపదికంగా ఆ ప్రాంతాన్ని అలా మీరు సంచరిస్తే, ఆ ప్రాంతంలో ఏమన్నా జరగరానిది జరిగితే మీ కుటుంబాలు, మీ భార్యలు, మీ పిల్లలు అనాథలయ్యే పరిస్థితి ఉంది. ఓ పోలీసులారా, ఓ గ్రేహౌండ్స్ పోలీసులారా, ఓ డిఆర్జీ పోలీసులారా, ఓ సిఎస్ఎఫ్ పోలీసులారా, ఓ బిఎస్ఎఫ్ పోలీసులారా, మీరందరూ కూడా భారతదేశ రైతు కూలీ పేద ప్రజల బిడ్డలే. మీ తుపాకీ ఆదివాసులపై, మావోయిస్టులపై పెట్టకండి. ఈ యుద్ధంలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక కార్పొరేట్ వ్యక్తి కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ చనిపోయిన దాఖలాలు లేవు. పోలీసులారా, మీరు చంపేది పేద మావోయిస్టులనే, పేద ఆదివాసులనే, పేద రైతులనే. కాబట్టి మీ కుటుంబాలకు మీరు దూరం కాకండి. చూడండి, కాశ్మీర్ ప్రాంతంలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రదాడి ఒక చర్యతోటి 30 మంది కుటుంబాలు రోడ్డున పడ్డారు. వారి భార్యలు, పిల్లలు అనాథలై ఏడుస్తున్నారు. మీ భార్యలు, మీ పిల్లలు అనాథలు కాకుండా ఉండాలంటే మీరు ఆ కర్రెగుట్టపై పొయ్యే విధానాన్ని నిరసన చేయండి. పోలీసులందరూ కూడా ఈ దాడికి వ్యతిరేకంగా మీరు నిలబడవలసిన అవసరం ఉంది. సైన్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పేదవాళ్ళే. ఇలా మొత్తం నిరుద్యోగ సమస్యతోటి భారతదేశంలో అతలాకుతలమవుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం యువతరానికి ఇచ్చిన వాగ్దానాన్ని సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ప్రకటించిన నరేంద్ర మోడీ ఆ ఉద్యోగాలు పూర్తి చేయకుండా ప్రజల దృష్టి మళ్లించడానికి కగారు యుద్ధం పేరుతో భారతదేశంలో రక్తపాతాన్ని సృష్టిస్తున్న నరేంద్ర మోడీ మనసు మార్చుకో. ప్రపంచ సామ్రాజ్యవాదుల, G8 దేశాల, అంబానీ అదానీల లాభాల కోసం భారత సంపదపై దాడి, భారత భూమిపై దాడి, భారత నీరుపై దాడి, భారత రాజ్యాంగంపై దాడి. నరేంద్ర మోడీ మనసు మార్చుకో. నీకు కనీసం కుటుంబం లేదు, భార్య లేదు, పిల్లలు లేరు కాబట్టి నీకు భారతమాత పిల్లల ఒక బాధ గోస నీకు తెలవడం లేదు. ప్రధానంగా శాంతి కోసం కేంద్ర ప్రభుత్వం వెంటనే ముందుకు రావాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో నాలుగు మూలల యుద్ధ మేళాలు కమ్ముకొని కాశ్మీర్ నుండి మణిపూర్ దాకా, మణిపూర్ నుంచి మధ్య భారత్ నుంచి కర్రెగుట్ట దాకా రోజు యుద్ధం తలపిస్తున్న భారతమాత, భారతమాత ఘోషిస్తుంది. ఇంకెంతమంది భారతమాత పిల్లలు ఈ భారతదేశంలో మరణం కావాల్సింది? నరేంద్ర మోడీ మనసు మార్చుకో, మనసు మార్చుకో. ఏం సాధిస్తావు ప్రజలను చంపి? ఏం సాధిస్తావు? శాంతి కోసం, శాంతి కోసం పోరాడదామని మావోయిస్టులే ఒక ప్రకటన చేసినా కూడా ఒక మానవ మృగంలాగా కేంద్ర గవర్నమెంటు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కూడా ఈ నరేంద్ర మోడీకి ఎన్నుదన్నుగా ఉండి భారత ప్రజల, భారత పౌరుల మాన ప్రాణాలను ధ్వంసం చేస్తున్నటువంటి ఈ భారత పాలక వర్గాల ఒక ఫాసిస్టు దాడులను ప్రజలందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఓ చంద్రబాబు నాయుడు, ఆ పాపిస్టు, నువ్వు చేసిన నేరాలు చాలు. ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రధానంగా నువ్వు ఒక భాగస్వామ్య పక్షంగా నిలబడి ఇలా మొత్తం ప్రజల రక్తాన్ని తాగుతా ఉన్నావు. జనసేన పేరుతో అనేకమైన డైలాగులు కొట్టిన పవన్ కళ్యాణ్, నీ ఎన్డీఏ కూటమిలో ఇలా నువ్వు ఏం చేస్తా ఉన్నావు? ఒకసారి తిరిగి ఆలోచించు. మొత్తం సైన్యంలో చనిపోయేది ఓసీ పేద పిల్లలు, బీసీ పిల్లలు, ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు, ధనసాముల, భూసాముల, కాంట్రాక్టర్ల, పెట్టుబడిదారుల, రాజకీయ నాయకుల కుటుంబాలు ఒక్కరు కూడా ఈ సైన్యంలో చనిపోవడం లేదు. అందుకే ఓ పేద పోలీసులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకోసం ఈ వీడియో. ప్రధానంగా కరీంనగర్ జిల్లా, ఉత్తర తెలంగాణ ప్రాంతాలలో ఇవాళ అనేక మంది ఉద్యమకారులు పనిచేస్తూ ఉన్నారు. మావోయిస్టులు న్యాయం కోసం, ధర్మం కోసం, దేశం కోసం, పేదల కోసం పనిచేస్తూ ఉన్నారు. వారిపై మీ తుపాకులా? దేశభక్తులు నక్సలైట్లు అని ఎన్టీ రామారావు అనేక సార్లు చెప్పాడు. రాజశేఖర్ రెడ్డి కూడా చర్చల పేరుతో నక్సలైట్లను పిలిపించి చర్చలు కొనసాగించాడు. తర్వాత కాలంలో కేంద్రంలో జరుగుతున్న బీజేపీ గవర్నమెంట్ మనుషులకు వ్యతిరేకంగా, దళితుల వ్యతిరేకంగా, మావోయిస్టుల వ్యతిరేకంగా, ఆదివాసుల వ్యతిరేకంగా, ఒక రకంగా ఈ భూమికి వ్యతిరేకంగా ముందుకొస్తున్నటువంటి ఒక బ్రాహ్మణీయ ఫాసిస్టు ఒక బీజేపీ యొక్క దమనకాండను ప్రజలు, ప్రజాస్వామికవాదులు పోరాడి వ్యతిరేకించి దాన్ని ఓడించవలసిన అవసరం ఉంది. ప్రధానంగా ఇవల్ల చిన్న చిన్న మీటింగులు కాదు, ప్రదర్శనలు చేయాల్సిన అవసరం ఉంది, ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. మన భారతమాత బిడ్డలు ఇలా కర్రెగుట్టపై చనిపోయే ప్రమాదం ఉంది. మూడు వైపులా భారతమాత బిడ్డలే చనిపోయే ప్రమాదం ఉంది. ఆదివాసీ పిల్లలు, ఆదివాసీ పోలీసులు, ఆదివాసీ నక్సలైట్లు, బీసీ నక్సలైట్లు, ఓసీ పేద ప్రజల కుటుంబాలు కూడా ఇలా చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున ప్రదర్శన చేయాలని కూడా నేను తెలంగాణ ప్రజాస్వామికవాదిగా తెలియజేస్తాను. ప్రధానంగా మిత్రులారా, పోలీసు కుటుంబాలు, వారి భార్యలు ప్రధానంగా వారి భర్తలను కాపాడుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. జీతాల కోసం, డబ్బుల కోసం, ఎక్స్‌గియ కోసం భారత సైన్యం ఎవరినైనా చంపుతుందా? అది న్యాయమేనా? భారత మాత అది ఘోషిస్తుంది. మీ తల్లిని అడగండి, 1,00,000 రూపాయల జీతం కోసం నేను ఒక ఆదివాసిని చంపుతున్నా, ఆదివాసిని చంపితే నాకు 10 లక్షల రివార్డు వస్తుందని మీ తల్లిని అడగండి, మీ తండ్రిని అడగండి, ఇది చంపడం కరెక్టేనా అని మీ కొడుకుని అడగండి. అందుకే పోలీసులకు నేను ప్రధానంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఈ చర్యల నుంచి తప్పుకోవాలని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. జరగరాని ఘోరం కర్రెగుట్ట.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.